Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు మారుతి సెలీరియో కార్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ లేకుండా మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను సెలీరియో వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి Maruti Celerio ZXi automatic vehicle. ఇది మోడల్ వచ్చేసి 2017 మోడల్, 2017 మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం 76,000 మాత్రమే తిరిగింది. ఇది ఒరిజినల్ రీడింగ్ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. పవర్ విండోస్ ఉన్నాయి. ఆటో గేర్ సిస్టమ్ ఇది. ఏసీ కూడా వర్క్ చేస్తుంది. మైలేజ్ వచ్చేసి 14 నుంచి 18 మధ్యలో ఇస్తుంది. వెహికల్కి ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ప్రైస్ వచ్చేసి 4,50,000 మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. Maruti Celerio ZXi automatic vehicle 2017 model, reading వచ్చేసి 76,000 తిరిగింది. ప్రైస్ వచ్చేసి 4,50,000. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది తెలంగాణలో ఉంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.